తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా నందిపేట మండల ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మొట్టమొదటిసారిగా ఈ యొక్క నేను చెప్పేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని ఎంతో మంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటే, ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ఆమె చలించి మనకు అటు ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇటు తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ నష్టపోయినా పర్వాలేదు కానీ ఈ విద్యార్థుల బలిదానాలకు వాళ్ళ తల్లుల శోకతప్త హృదయాలకు చలించి ఆమె సోనియా గాంధీ గారు ఆనాడు మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి 10 సంవత్సరాలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అధికారాన్ని ఇవ్వలేదు. గత 10 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలకు రాష్ట్ర ప్రజలంతా విసిగిపోయి మేము ఒక్కడే చెప్తా ఉన్నాం, వాస్తవానికి తెలంగాణకు రాష్ట్రం వచ్చిందంటే అది ఇవ్వల రోజే అని మేము చెప్పేసి చెప్తా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా చాలా మంది ప్రజలు ఎంతో సమస్యలకు గురయ్యారు. కావున ఈ రోజు తెలంగాణ రాష్ట్రము 11వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా మనమంతా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందేలా కృషి చేస్తున్నారు. కావున రానున్న రోజులు మంచి రోజులు, మనందరి రోజులు, అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందే రోజులు. కావున మనమంతా ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ వైపు, తెలంగాణ అభివృద్ధి వైపు పరిగెత్తే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తెలంగాణ జనని.